ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో శుభములు కలుగునుగాక. తన మీద ఆధారపడిన వారిని చేయి విడవని దేవుడు మన దేవుడు. ఎన్నో సమయాల్లో మనం ఒంటరైనప్పుడు, నిట్టూర్పులు విడుస్తున్నప్పుడు పలకరించి సహాయం చేసి బలపరిచి ఇంతవరకు భద్రపరిచిన దేవుడు మన దేవుడు. అలాంటి గొప్ప దేవుని మాటలు ఈ ఉదయకాలం కూడా మనం వింటూ మన దైనిక జీవితాన్ని సిద్ధపరచుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. ఆయన దీనులను ఉన్నత స్థలములో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఈ లోకంలో ఉన్న పేదవారు మొదలుకొని గొప్పవారి వరకు వారికంటే గొప్పవారిని లక్ష్య పెడతారు. వారికంటే ఉన్నత స్థలాల మీద ఉన్నవారి వైపు వారి కన్నులెత్తుతూ ఉంటారు. కానీ ఆకాశమందున్న మన దేవుడు ఎవరు దీనులుగా ఉన్నారో, ఎవరు దుఃఖపడేవారిగా ఉన్నారో వారి మీద దృష్టి పెట్టి వారి కొరకు దిగి వచ్చిన దేవుడు. కృంగిని వారిని లేవనెత్తుతూ, నశించిన దానిని వెతికి రక్షించుచు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసి ప్రజలను నీతి మార్గంలోనూ విశ్వాసములోనూ నడిపించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నేను ఒక మాట గ్రహించాలి. మన దేవుడు మన దగ్గరున్న డబ్బును బట్టి, మన దగ్గరున్న పేరును బట్టి మనం లక్ష్య పెట్టేవాడు కాదు. కానీ మనలో దీన మనస్తత్వం ఉందా? మనలో కృంగిన వారిగాను దుఃఖపడేవారుగాను ఎవరైనా ఉంటే మన ప్రభువు వారి వైపు చేతులు చాచి ఉదయకాలం మాట్లాడుతున్నాడు. నేను దీనులైన వారిని ఉన్నత స్థలం మీద ఉంచుతాను, దుఃఖపడు వారిని క్షేమానికి లేవనెత్తుతాను. అనేకులు తమ కపటాలోచనలు చేసి వారి యొక్క కపటాలోచనలోనే వారు చిక్కబడ్డారు. మనము యోబు గ్రంథం చూస్తే జ్ఞానులు వారి కృత్రిమములోనే ఆయన పట్టుకుంటాడు, కపటాల ఆలోచన తలకిందులు చేస్తాడని రాయబడి ఉంది. దేవుని ఎదుట మనం దీనులుగా ఉండాలే కానీ జ్ఞానులుగాను కపటులుగాను వంచకులుగాను మనము ఉండనే ఉండకూడదు. ఆయన మనం చూచినప్పుడు మనము తగ్గించుకునేవారిగా, భరించుకునేవారిగా, సహించుకునేవారిగా కనిపించాలి.
అప్పుడు ఆయన కనుదృష్టి నీ మీదకి నా మీదకి వస్తుంది. ఆయన మనస్సు మన మీద నిలిపి మనల్ని బలపరిచి క్షేమమునకు లేవనెత్తి ఆశీర్వదించే దేవుడు. అట్టి దేవుని యొక్క కనుదృష్టిలో నీవు నేను ఉండాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాకృప కలిగిన మా తండ్రి, ఈ లోకమును ఆధారము చేసుకొని, ధనమును ఆధారము చేసుకొని, నోటి మాటలో ఉన్న శక్తిని ఆధారం చేసుకొని మేము బ్రతకకూడదని, వంచకులుగా కానీ, ఇతరులను తృణీకరించేవారుగా కానీ, కపటాలోచన కలిగిన వారు కానీ మేము ఉండకుండా, దీన మనస్సు కలిగిన వారిగాను, మంచి చేసి దుఃఖపడుతూ నీ కంటిలో పడేవారుగాను మేము ఉండాలి. అలాంటి జీవితాన్ని మాకు కలిగించండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి హృదయాల్లో ఒక నూతనమైన కార్యాన్ని మీరు ప్రారంభించండి. దీన మనసు వారిలోకి దిగి రావాలి. దేవుని యొక్క క్షేమము వారిని లేవనెత్తాలి. ఇలాంటి ఒక గొప్ప కార్యాన్ని ఉదయకాలం చేయమని నీ నామమునకు మహిమ చెల్లించుకుంటూ మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యేసయ్య హస్తము ఈ దినమంతా మనకు తోడై ఉండునుగాక.